అనుకోని రావడం ఏం లేదు. ఇంక మీకు ఇంకో విషయం తెలుసా? జానకి టీమ్‌లో ఎవ్వరికి కూడా ప్రియాంక బిగ్ బాస్‌కెళ్తుందని తెలీదు.
ఓహ్!
అమర్ వెళ్తున్నాడని మాకెప్పుడో తెలుసు. ప్రియాంక వెళ్తుందని అసలు మాకెవ్వరికీ తెలీదు. తను ఎవరికీ చెప్పలేదు. తనేమనుకుంది సర్ప్రైజ్ ఇద్దాం అనుకోని చెప్పేసి వెళ్ళిపోయింది. ఇంకా ఓ ఫోన్ చేసి నేను వస్తున్నాను, మనం కలిసి ఆడదాం అని ఎలా చెప్తది? నేను ఒక వ్లాగ్ చేశాను లొల్లాస్ వరల్డ్‌లో, ప్రాంక్ చేశాను. ప్రాంక్‌లో అమ్ములుతో మాట్లాడాననమాట. బిగ్ బాస్‌కి వెళ్తున్నారంట కదా అని చెప్పి. చూడండి ఎవరైనా చూడకపోతే. సో ప్రియాంక ఎవరికీ చెప్పలేదు వెళ్తుందని. ఈవెన్ అమర్‌కి కూడా ప్రియాంక వస్తుందని తెలీదు. లోపలికెళ్ళిన తర్వాత ప్రియాంకని చూసి షాక్ అవటమే తప్ప నిజంగా తెలీదు. ప్రి ఆహ్, శోభ వస్తుందని తెలుసు.
ఓకే.
కానీ ప్రియాంక వస్తుందని అమర్‌కి తెలీదు. ఇంకేం మాట్లాడుకుంటారు?
ఓకే. అప్పుడున్న ఆహ్, అమర్దీప్ గారికి, ఇప్పుడున్న అమర్దీప్ గారికి ఏమైనా చేంజెస్ ఉన్నాయా?
చాలా చేంజ్ ఉందండి. కోపం చాలా తగ్గింది. కోపం లేదు నిజం చెప్పాలంటే. అండ్ ఇంకొకటి తనకి ఆహ్, ఎప్పుడు ఇండస్ట్రీలో ఒక ప్లేస్‌కెళ్ళాలి, ఒక హైకెళ్ళాలి, మనం ఇది చేయాలి, అది చేయాలి అని చాలా తపన ఉంటది. ఆ తపన కోసం పరిగెడుతూనే ఉండేవాడు మనిషి. ఆ పరిగెడుతున్నప్పుడు వాటర్ ఇవ్వడానికి వచ్చింది తేజు. సో వాటర్ తాగే మూమెంట్ ఏదైతే ఉందో ఆ కొంచెం ఆ ఫ్యూ డేస్ తేజుతో ట్రావెల్ చేసి లైఫ్ పార్ట్నర్ అయ్యారు వాళ్ళిద్దరు. కలిసి మళ్ళీ ఇద్దరు పరిగెట్టడం స్టార్ట్ చేశారు. నీతోనే డాన్స్ అని చెప్పి. నీతోనే డాన్స్ వరకు కూడా ఆహ్, అమర్ ఒకటి వెబ్ సిరీస్ చేసేవాడు హాట్‌స్టార్‌లో. అండ్ జానకి కళ్యాణ్ షూట్ చేసేవాడు. థర్టీ డేస్‌లో థర్టీ డేస్ బిజీగా ఉండేవాడు అమర్. అండ్ తిను తేజు కూడా చెన్నైలో షూట్ చేసుకునేది. వాళ్ళిద్దరికీ మ్యూచువల్‌గా టైం ఉండేది కాదు కలిసి ట్రావెల్ చేయడానికి. పెళ్ళైన తర్వాత ఒక వన్ మంత్ కలిసి ఉన్నారేమో. దాని తర్వాత ఎప్పుడో ఒక టూ డేస్, ఒక త్రీ డేస్ తను ఇక్కడికి రావటమో, తను ఎక్కడికి వెళ్ళడం. కరెక్ట్ టైం దొరికింది ఎక్కడంటే నీతోనే డాన్స్‌లో. దానికంటే ముందు జీ తమిళ్‌లోన ఎక్కడో ఒక ప్రోగ్రామ్ చేశారు, జోడీ నెంబర్ వన్ అని. అది వాళ్ళకి బాగా దొరికిన టైం. కలిసి ఉండి, కలిసి ఆడింది, స్పెండ్ చేసిన టైం అదనమాట.
స్పెండ్ చేసింది.
అక్కడ ఒకరిని ఒకరు అర్థం చేసుకొని, ఒకరి ఇష్టాలు ఒకరు గట్టిగా తెలుసుకుంది అక్కడ. అండ్ నీతోనే డాన్స్. నీతోనే డాన్స్‌లో కూడా ట్రావెల్ చేసుకుంటూ వచ్చారు. తను లేకపోతే నేను ఉండలేకపోతున్నాననే ఫీలింగ్ అమర్‌కి బిగ్ బాస్‌లోనే తెలిసింది. ఇంతకుముందు ఫోన్ కాల్‌లో ఉండేవాడు.
చాలా ఎమోషనల్ అయ్ అయ్యాడు. అవును.
బట్ ఒక లైఫ్ పార్ట్నర్ విలువ తనకి బాగా తెలిసిందనుకుంటాను నేను. చేంజ్ అన్నారు కదా మీరు, అమర్‌కి ఏం చేంజ్ వచ్చింది అని చెప్పి. సో ఏం కావాలండి ఇంతకీ? ఇంతకంటే ఏం కావాలి? ఒక ఇద్దరు మంచి పెయిర్ ఉన్నారు అంటే ఒకరి గురించి ఒకరికి దూరమైనప్పుడు వచ్చే ఆ లవ్ అనేది లైఫ్ లాంగ్ ఉండిపోతది. అది తేజుకి అమర్ మీద ఉంది. అమర్‌కి తేజు మీద కలిగింది. అది క్లియర్‌గా బిగ్ బాస్ హౌస్‌లో తెలుస్తుంటదన్నమాట. సో అది నాకు చాలా నచ్చిన చేంజ్ అమర్‌లో. అంటే ఆహ్, నాకింక మొత్తం తేజువే, నా అమ్మా నాన్న నా తేజు చాలు నాకు, ఇంక మిగతా ఏం వద్దు. మొన్న మాట్లాడాడు లైవ్‌లో వాళ్ళిద్దరు డిస్కషన్‌లో, అరే ఇంకేం లేదురా, మనం మళ్ళీ పెళ్లి చేసుకుందాం రా, మళ్ళీ వచ్చి తాళి కట్టేస్తాను నీకు అంటే.
అవును. అవును. <chuckles>
ఈ వేరే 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 ఆహ్, పెళ్లి మండపంలో అది చూసుకోవాలి, ఇది చూసుకోవాలి అనేదిలో పెళ్ళైనప్పుడు కొన్ని మూమెంట్స్ గుర్తుండవు అనమాట. సో మేబీ తనకి తాళి కట్టింది మళ్ళీ చేసుకోవాలి, ఆ మూమెంట్ మళ్ళీ కావాలి, ఇంకా ఎక్కువ లవ్‌తో తాళి కట్టాలనిపించిందేమో.
అవును.
సో మంచిగా అనిపించింది నాకు అమర్ విషయంలో. ఇప్పుడున్న బిగ్ బాస్ లోపలున్న వాళ్ళల్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌లో దారుణమైన పొజిషన్ ఎవరిదంటే తేజుది.
ఓహ్!
తను యూట్యూబర్. ఆర్టిస్ట్‌తో పాటుగా YouTube. One of the best YouTube channel అని చెప్పుకోవచ్చు. One point five change million subscribers ఉన్నారు తనకి.
అవును.
తను చేసుకోవాలి గానీ ఎవ్రీ వీడియోకి బ్రాండింగ్స్ వస్తాయి.
అవును.
సో, ప్రతి ఒక్కరు ఎండ్ ఆఫ్ the day మనం చూసుకోవాల్సిందేంటి? ఫినాన్షియల్‌గా ఫిట్‌గా ఉండటం కోసమే ట్రై చేస్తారు. తను ఆ యూట్యూబ్‌ని పక్కన పెట్టేసింది. యూట్యూబ్‌లో వీడియోసే చేయట్లేదు. పక్కన పెట్టేసింది. ఓన్లీ కమిట్మెంట్ సీరియల్‌కి జీ తెలుగులో జీ తమిళ్‌లో ఒకటి చేస్తుంది కాబట్టి, ఆ సీరియల్ చెయ్యాలి కాబట్టి వెళ్లి చేసొస్తుంది. And because of this Bigg Boss Amar వెళ్తున్నాడు కాబట్టి టైం ఇవ్వాలని చెప్పి తెలుగులో వచ్చిన ఒక సీరియల్‌ని కూడా ఇప్పుడు సుహాసిని గారు చేస్తున్నారు ఆ సీరియల్.
ఓకే.
సో, అది కూడా వదులుకొని తను అమర్ కోసం వెయిట్ చేసి అమర్ వర్క్స్ అన్నీ చూసుకుంటుంది. ప్రతీది లోపలికెళ్ళే ప్రతి కాస్ట్యూము, తన హెల్త్. దీనికంటే ముందు నీతోనే డాన్స్ అని ఒక ప్రోగ్రామ్ చేయటం వల్ల వాళ్ళిద్దరి హెల్త్ చాలా అప్సెట్ అయిపోయింది. ఇప్పుడు కూడా మీరు అమర్‌ని చూస్తే రెండు నిమిషాలు కూర్చుంటాడు. తర్వాత ఎళ్లి ఇలా పట్టేసుకుంటాడు. అది చూసే వాళ్ళకి డ్రామా అనిపిస్తది.
హ్మ్.
బట్ నాది lolla's world channel ఉంటది. దాంట్లో వ్లాగ్స్ ఉంటాయి చూడండి. చాలా దరిద్రమైన పొజిషన్ ఫేస్ చేసి లోపలికెళ్ళాడు. బ్యాక్ అంతా పోయింది. తను ఇలాగ ఎక్కువసేపు కూడా కూర్చోలేడు. అంత స్ట్రగుల్ అయ్యాడన్నమాట.
ఓకే.
సో, ఇవన్నీ చూసుకొని హెల్త్ గురించి అవన్నీ చూసుకునేది మన తేజు. సో, తేజుకి నాన్న లేరు. అమ్మ ఒక్కరే ఉంటారు.
అవునండి. హ్మ్.
అమ్మ ఎక్కడ ఉంటారు? బెంగుళూరులో ఉంటారు. తను వర్క్ చేసేది మన చెన్నైలో. అమర్‌కి వర్క్ చేసేది వచ్చి హైదరాబాద్‌లో.
అవును. అబ్బా!
సో, తను ఎప్పుడున్నా సరే సింగిల్‌గానే ఉంటది. ఐదర్ చెన్నైలో ఎళ్లి వర్క్ చేసినప్పుడు సింగిల్‌గా తన హోటల్‌లో ఉంటది. ఇక్కడికొస్తే అమర్ లేడు కాబట్టి ఇంట్లో సింగిల్‌గానే ఉంటది.
అవును.
నాన్న లేరు. అమ్మ వర్కింగ్ వుమెన్. ఓకే. అమ్మ ఆల్రెడీ లేడీ కాబట్టి ఏదైనా అన్నీ చెప్తే తనేమవుతది? తను డల్ అయిపోతది.
అవును.
తినే ఎళ్లి మళ్ళీ తనని కన్సోల్ చేయాలి. కాబట్టి అన్ని విషయాలు కూడా తనతో షేర్ చేసుకోలేదు. ఒక ఆడపిల్లకి ప్రాబ్లమ్ అయిందంటే షేర్ చేసుకునేది ఫస్ట్ నాన్నతో, లేకపోతే కట్టుకున్న మొగుడితో.
అవును.
సిబ్లింగ్స్ లేరు తనకి. కాబట్టి ఇటు చెప్పుకోవడానికి నాన్న లేక, చెప్పుకోవడానికి ఫోన్ అనే ఇది లేక వాళ్ళ హస్బెండ్ ఏమో లోపల ఉన్నాడు. తన వల్లే ఇదంతా ఫేస్ చేసింది తను. ఇంత స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఒక ఆపర్చునిటీ లోపలికి వెళ్ళాలనుకుంది. నేనే చాలా ఇన్‌పుట్స్ ఇచ్చాను. ఇది చెప్పు, అది చెప్పు, అమర్‌కి ఇలా ఉండమని చెప్పు, ఇది చెప్పు, ఇలా జరిగిందని చెప్పు, ఇవన్నీ చెప్పాను. ఆర్టిస్ట్ అయినప్పటికీ లోపలికెళ్ళిన ఉన్న వన్ అవర్ అనేది తనకి అన్నీ ఆహ్, మనకి ఇవి ఉంటాయి తెలుసు బ్లర్ బ్లర్‌గా కనిపిస్తాయి కదా! వాళ్ళ ఆయన తప్ప మిగతా అన్ని బ్లర్ కనిపించాయంటండి.
ఓహ్!
అండ్ ఇంకొకటి తనకి పెళ్ళై వన్ ఇయర్.
అవును.
పెళ్ళైన తర్వాత ఫస్ట్ బర్త్‌డే అమర్‌ది. సో, ఒక వైఫ్‌గా లోపలికెళ్ళి హస్బెండ్‌తో స్ప టైమ్ స్పెండ్ చేయాలనుకుంటదా? లేకపోతే మిగిలిన వాళ్ళందరినీ హాయ్, హలో ఇప్పుడు కంపేర్ చేశారు. ఇప్పుడు ప్రియాంక వాళ్ళ బాయ్ ఫ్రెండ్ శివ అనే పర్సన్ అందరిని పలకరించాడు.
అవును.
మిగతా వాళ్ళు తేజు కూడా అలా పలకరించుంటే బావుండేది అని. తను బాయ్. ప్రియాంక లోపలుంది. తను ఫేస్ చేయగలడు. బట్ తేజు చాలా వరస్ట్ సిట్యుయేషన్స్ ఫేస్ చేసింది. దానివల్ల ఆ బాధతో చాలా బ్రోకెన్ హార్ట్, చాలా హెవీ బరువుతో ఎళ్ళింది లోపలికి. వెళ్ళినప్పుడు తనకి చెప్పాలనుకున్నది కూడా చాలా చెప్పలేదు. తను ఓన్లీ వాళ్ళ హస్బెండ్‌తో టైమ్ స్పెండ్ చేయడానికెళ్ళింది. స్పెండ్ చేసింది.
ఇంకేం కనిపించలేదు కళ్ళకి.
ఇంకేం కనిపించలేదు. ఇంకొకటి ఇన్ని కనిపించినప్పుడు శివాజీతో బాగా మాట్లాడింది, ఎళ్లి కాళ్ళకి నమస్కారం చెప్పిందంటే అది అమర్ ఇనిషియేటివ్ తీసుకున్నాడు.
అవును.
ఇటు రా, రింగ్ పెట్టిన తర్వాత అన్నకి నమస్కారం చేద్దాం రా అని అమర్ ఇనిషియేట్ తీసుకొని ఎళ్ళాడు తప్ప, తేజు ఓన్లీ అమర్‌తో మాట్లాడడానికి వెళ్ళింది.
అవును.
మాట్లాడింది, వచ్చింది.